నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అందరికీ తెలిసినటువంటి వ్యక్తి మాజీ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్. ఆయన ఇవాళ ఆప్ జాతీయ కన్వీనర్గా ఉన్నటువంటి నేపథ్యంలో తాజాగా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఆయన జనతాకి అదాలత్ నిర్వహించారు. అది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఇవాళ తిహార్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత జంతర్ మంతర్ వేదికగా బీజేపీని ఇరుకున పెట్టారు అరవింద్ కేజ్రీవాల్. అంటే వాస్తవానికి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూడా కేజ్రీవాల్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏదైతే ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ను కూడా 5 ప్రశ్నలు అడిగారు. అయితే ఇట్లాంటి సందర్భాల్లో కేజ్రీవాల్ సంధించినటువంటి ప్రశ్నలపైన ఇవాళ రాజకీయ చర్చ విస్తృతంగా జరుగుతుంది. అంటే పార్టీలను విచ్ఛిన్నం చేయడానికి మరియు కొంత ప్రతిపక్ష ప్రభుత్వాలని పడగొట్టడానికి, అవినీతి నాయకులను తన గుప్పిట్లో చేర్చుకోవడానికి కేంద్రం ఏజెన్సీలను ఉపయోగించుకుంటుందనే బీజేపీ రాజకీయాలను కూడా ఇవాళ ఆర్ఎస్ఎస్ అంగీకరిస్తుందా అని కూడా ఇవాళ కేజ్రీవాల్ ప్రధాని నరేంద్ర మోదీపై కూడా విరుచుకుపడుతున్నారు. అంటే ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన తర్వాత తన మొదటి జనతాకి అదాలత్ అని చెప్పుకోవచ్చు. అంటే ఈ బహిరంగ సభలో కేజ్రీవాల్ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ను 5 ప్రశ్నలు అడిగారు. అంటే పదవీ విరమణ వయసుపై బీజేపీ పాలన కూడా మోదీకి వర్తిస్తుందా అని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. మేము జాతీయవాదులమని, దేశభక్తులమని ఆర్ఎస్ఎస్ వక్తలు కొంత అంటున్నారని గౌరవంగా మోహన్ భగవత్ను 5 ప్రశ్నలు అడగాలని కూడా కేజ్రీవాల్ ఇవాళ అడుగుతున్నారు. అంటే రాజకీయ నాయకులు అవినీతి పరులను పిలిచి వారిని తమ గుప్పెట్లో చేర్చుకునే బీజేపీ రాజకీయాలతో మీరు ఏకీభవిస్తున్నారా అంటూ కూడా మోహన్ భగవత్ను ప్రశ్నిస్తున్నారు అరవింద్ కేజ్రీవాల్. ఒకసారి 5 ప్రశ్నలు కనుక చూస్తే, మోదీజీ పార్టీలను విచ్ఛిన్నం చేయడం మరియు ఈడీ లేదా సిబిఐలతో బెదిరించడం ద్వారా దేశవ్యాప్తంగా ప్రభుత్వాల్ని పడగొట్టడం సరైందేనా అంటూ కూడా ఇవాళ మొదటి ప్రశ్నగా ఆయన అడుగుతున్నారు. ఇక రెండో ప్రశ్న తీసుకుంటే, అవినీతి పరులను తానే స్వయంగా పిలిచే అవినీతి నేతలను మోదీజీ తన పార్టీలో చేర్చుకున్నారు, ఇలాంటి రాజకీయాలను మీరు అంగీకరిస్తారా అని రెండో ప్రశ్న అయితే, మూడో ప్రశ్న, ఆర్ఎస్ఎస్ గర్భం నుంచి బీజేపీ పుట్టింది, బీజేపీ దారి తప్పకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఆర్ఎస్ఎస్ పై ఉంది, మరి మోదీజీ తప్పుడు పనులు చేయకుండా మీరు ఎప్పుడైనా ఆపారా అంటూ కూడా మూడో ప్రశ్నగా కనిపిస్తుంది. ఇక నాలుగో ప్రశ్న చూసుకుంటే, జేపీ నడ్డా లోక్సభ ఎన్నికల సమయంలో తనకు ఆర్ఎస్ఎస్ అవసరం లేదన్నారు, కొడుకు అంతగా ఎదిగిపోయాడా, కొడుకు కొంత మాతృ సంస్థపై తన అసహనాన్ని ప్రదర్శిస్తున్నాడు, అతను ఇలా చేసినప్పుడు మీకు బాధ కలగలేదా అంటూ కూడా నాలుగో ప్రశ్నగా చెప్పుకోవచ్చు. ఇక ఐదో ప్రశ్న, 75 ఏళ్ల తర్వాత నేతలు రిటైర్డ్ అవుతారని మీరు చట్టం చేశారు, మోదీజీకి రూల్ వర్తించదని అమిత్ షా చెప్తున్నారు, అద్వానీజీకి వర్తించేది మోదీజీకి ఎందుకు వర్తించదంటూ కూడా ఇవాళ మోదీని ఇరకాటంలో పెట్టారు కేజ్రీవాల్ ఆర్ఎస్ఎస్ వయా ఆర్ఎస్ఎస్. సో ఇట్లాంటి సందర్భాల్లో కేజ్రీవాల్ ఇంకా మాట్లాడుతూ కూడా, గత 10 ఏళ్లుగా నిజాయితీగా ప్రభుత్వాన్ని నడుపుతున్నాం, కరెంటు నీళ్లు ఉచితంగా చేశాం, అట్లాంటిది ప్రజలకు వైద్యం ఉచితంగా చేశాం, విద్యను అద్భుతంగా తీర్చిదిద్దాం, మా నిజాయితీపై దాడి చేసి ఆపై కేజ్రీవాల్, సిసోడియా మరియు ఆప్ నేతలను చాలా మందిని జైల్లో పెట్టడానికి కుట్ర పన్నుతున్నారు. ఢిల్లీ లిక్కర్ కేసు 10 ఏళ్ల పాటు సాగుతుందని లాయర్లు చెప్పారు. ఈ మధ్యలోనే నేను బతకలేనని, అందుకే ప్రజల కోర్టుకు వెళ్తానంటూ కూడా అనుకున్నట్లుగా చెప్తున్నారు కేజ్రీవాల్. అంటే నేను నిజాయితీ లేని వాడినైతే 3000 కోట్లు ఎగ్గొట్టి ఉండేవాడిని అంటూ కూడా కేజ్రీవాల్ చెప్తున్నారు. ఇక కేజ్రీవాల్ దొంగనా లేదా కేజ్రీవాల్ను జైలుకు పంపినటువంటి వారు ఎవరు అని కూడా ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నారు. అంటే ఎక్సైజ్ పాలసీ కేసులో 5 నెలలకు పైగా జైలు జీవితం గడిపిన తర్వాత సెప్టెంబర్ 13న తిహార్ జైలు నుంచి బెయిల్పై విడుదలైనటువంటి కేజ్రీవాల్ దేశానికి సేవ చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చినట్లుగా చెప్తున్నారు. అధికారం లేదంటే పదవుల కోసం కాదంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చేశారు. దీంతో ఇవాళ ఆర్ఎస్ఎస్ అట్లాగే నరేంద్ర మోదీకి కూడా 5 ప్రశ్నలు సంధించి ఇవాళ అరవింద్ కేజ్రీవాల్ ఇరుకున పెట్టే కార్యక్రమం స్పష్టంగా చేశారు. మరి దీన్ని రాజకీయం కోణంలో చూడాలా, లేదంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ వైపు నుంచి ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయా లేదా అనేది $1 మిలియన్ క్వశ్చన్. మీరు కూడా అరవింద్ కేజ్రీవాల్ సంబంధించినటువంటి 5 ప్రశ్నలకు జవాబులు మీకు తెలుసుంటే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి.